ఎక్కడన్నా ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ అధికార దుర్వినియోగాన్ని బాధపడితే అది అలాంటి పెద్ద పెద్ద డీల్ చేయాలి. కానీ అక్కడ ఎవరో పాపం కూర్చుని ముష్టి ఎత్తుకుంటూ ఉంటాడు, ఆడి దగ్గర మైకు. ఇంకొకటి ఎవరో బట్టలు లేకుండా నడుచుకుంటూ పోతాడు, ఆడి దగ్గర మైకు. ఎవడో ఆ తండ్రి కొడుకులు దెబ్బలు వాళ్ళ దగ్గర మైకు. అందరి దగ్గర మైకులు పెడితే మరి మైక్ ఇచ్చి కొట్టేవాడు మోహన్ బాబు లాంటి వాడు ఉంటాడు. మైకులు ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి ఈసారి. అయ్యా ఉంటాను sir, thank you so much. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.
ఓకే అండి, మరో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, అప్పటి వరకు సెలవు. మీ వరుణ్. హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు మన మహాసేన రాజేష్ గారు మోహన్ బాబు గారి గురించి కొన్ని విషయాలు జనానికి తెలియజేయదలిచారు. అది కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సరే, ఇటువంటివి అందరి ఇళ్లల్లో ఉంటాయి అంటే ఉంటాయి, కానీ వాళ్ళు సెలబ్రిటీస్ కదా, కాస్త జనాలు ఏ విధంగా వారి పట్ల ఆలోచన చేస్తున్నారు, మోహన్ బాబు గారు చేసిన పొరపాట అది అనుకోకుండా జరిగిందా అనే విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో.
అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. Manchu Mohan Babu గారు ఫోర్త్ ఎస్టేట్ మీద దాడి చేశారు. TV9 విలేకరు ఎవరైతే ఉన్నారో జర్నలిస్ట్ ని తీవ్రంగా గాయపరిచారు. ఆయన అర్జెంట్గా అరెస్ట్ చేయాలి, ప్రెస్ మీద దాడి చేస్తారా, మీడియా మీదే దాడి చేస్తారా అంటూ చాలా మంది చాలా రకాలుగా మాట్లాడటం మనం వింటున్నాం అండి. అయితే నిజానికి ఆయన అంత దారుణంగా దాడి చేయడం చూసిన ప్రతి ఒక్కరు కూడా బాధ కలిగించింది. అవతల దాడికి గురైన వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగి. ఆ ఉద్యోగి మీద అంత కఠినంగా దాడి చేయడంతో చాలా గట్టిగా దెబ్బతగిలిందట. ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయాల్సిన అవసరం ఉందట. ఒక రకంగా ఆ యాంగిల్ చూస్తే అంత గట్టి కొట్టు ఉండకూడదు, కొట్టడం మోహన్ బాబు గారు తప్పే కదా, బాబా అందులో నువ్వు జర్నలిస్ట్ కూడా వేయడం, మీడియాను కూడా వేయడం ఏంటండి అనేది ఆ బాధ ఎవరికైనా కలుగుతుంది, నాకు కూడా కలిగింది. కానీ దీని పూర్వపరంలోకి వెళ్ళి మనం ఒకసారి ఆలోచిస్తే నాకు కొన్ని వాస్తవాలు నా చిన్న బుర్రకు తట్టేయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన ఇంట్లో అన్నదమ్ములు ఇద్దరు దెబ్బలాడుకున్నాం, ఏదో మాట మాట అనుకున్నాం. మాట మాట అనుకుంటున్నప్పుడే గట్టిగా పక్కింటి వాళ్ళు కనబడుతుంది అంటాం కదండి. లేదా భార్య భర్తలు ఏమని అనుకున్నప్పుడు జై మాట్లాడు పక్కింటి వాళ్ళు కనబడుతుంది అంటాం కదా. అంటే ఫ్యామిలీ గొడవలు అన్ని ఫ్యామిలీలోనూ ఉంటాయి, పక్కింటోడికి కనబడకూడదని కోరుకుంటాం మనం. అలాంటప్పుడు మన ఇంట్లో పనిచేసే పని ఆవిడ ఊరంతా చెప్పిందని తెలిసింది అనుకో, మనం ఎవరిని తిడతాం? మనం గొడవ పెట్టుకున్న తమ్ముడు అన్నో తిట్టాం, మన భార్యని తిట్టాం, ఎవరిని తిడతాం? నీకు బుద్ధి ఉందా లేదమ్మా, ఏ బాలు రామ్ అంతేనా? ఊరంతా చెప్పుకుంటాం ఏదో ఫ్యామిలీ కూడా ఎవరు కూడదు, ఊరంతా చెప్తే నీకు బుద్ధి ఉందా లేదా, నేను తీసేస్తాం పనులు అంటాం అంటావా? ఎవరైనా చేసే పని అదే. ఇప్పుడు అలాగే ఫ్యామిలీ కూడా జరుగుతున్నప్పుడు పక్కింటోడికి తెలియకూడదు అనుకుంటున్న పరిస్థితిలో నువ్వు మైక్ ఎట్టి కెమెరా ఎట్టి నేను మొత్తం రాష్ట్రం తినిపిస్తాను దేశం తినిపిస్తానంటే అదేం పద్ధతి అండి? ఇలాంటి కొంతమంది అన్నారు ఫోర్త్ ఎస్టేట్ అన్నారు. ఓకే, మీడియాలో అన్ని మీడియాలు ఇలా లేవు TV9 లాగా. TV9 తోటి మీడియాని ఫోర్త్ ఎస్టేట్ ని పోల్చకండి. TV9 ఏం పద్ధతి ఏం కాదు, TV9 చేసే పని కనుక TV9 చేస్తుంది. అయితే ఫోర్త్ ఎస్టేట్ అంటే ఏంటి? మిగిలిన మూడు ఎస్టేట్లు ఏంటి? ఫస్ట్ లెజిస్లేటివ్ అంటే పార్లమెంటు అసెంబ్లీలు, సెకండ్ వచ్చి జ్యుడిషియరీ అంటే సుప్రీంకోర్టు హైకోర్టు కోర్టులు, మూడోది ఏమో ఎగ్జిక్యూటివ్ అంటే ఈ ఐఏఎస్లో ఐపీఎస్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్. ప్రెస్ని వేటితో పోల్చారండి?
ఇప్పుడు జరిగింది ఏంటంటే అండి, మోహన్ బాబు గారు అందరికీ నమస్కారాలు చేస్తూ వస్తున్నారు సంప్రదాయపరంగా. అయితే ఆయన ఆల్రెడీ కాస్త మనోవేదనకు గురై ఉన్నాడు, మనస్తాపం చెందాడు ఆయన. అటు నుంచి వస్తుండగా మన TV9 reporter ఎవరైతే ఉన్నారో తను తన వృత్తి ధర్మం తను నిర్వర్తిస్తూ అనుకోకుండా జరిగిన ఘటన ఇది, కావాలని చేసింది కాదు. ఆయన అందరికీ నమస్కరిస్తూ ఒకవైపుగా వెళ్ళే ప్రయత్నం చేసినట్టుగా అనిపించింది. అయితే అక్కడ జరిగిన సిచ్యువేషన్ చూస్తే అందరికీ నమస్కరిస్తూ ఒకవైపుగా వెళ్ళిపోతూనే ప్రయత్నం జరుగుతుండగా మోహన్ బాబు గారిని చూసి TV9 reporter ఎవరైతే ఉన్నారో మోహన్ బాబు గారు ఇక్కడికి వచ్చేసారు. వారి నుంచి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని ఆయన వృత్తి ధర్మం ఆయన చేసే ప్రయత్నం చేశారు. ఆయన మాట్లాడటానికి అయిష్టంగా ఉన్నారు మోహన్ బాబు గారు. అదే ఆ విషయంలో ఆయన ఏదైతే మైక్ తీసుకొని తన్ను ఇంటర్వ్యూ చేసే ప్రయత్నంలో ఆ మైక్ను ఆయన లాగి అదే మైక్తో రిటర్న్ రిపోర్టర్ మీద దాడి చేసే ప్రయత్నం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆయన హాస్పిటల్లో వైద్యం పొందుతున్నాడు, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు. మరి సర్జరీ కూడా సుమారుగా ఓ 2 సర్జరీలు కూడా జరగాల్సిన అవసరం ఉంది. తనకి భోజనం చేసే పరిస్థితి లేదు. కంటికి మరియు చెవికి మధ్య ఎముక ఏదైతే ఉందో ఆ ఎముక డ్యామేజ్ అయింది. అది ఐరన్ మైకు బాగా దృఢంగా ఉంటుంది. దాన్ని తీసుకొని తను గట్టిగా దాడి చేసే ప్రయత్నంలో అంత జరుగుతుందని అని ఊహించే ప్రయత్నం చేయలేదు కనుక రిపోర్టర్ కూడా అక్కడ నుంచి పారిపోయే ప్రయత్నం పెద్దగా చేయలే, కాస్త తప్పుకునే ప్రయత్నం మాత్రం చేశాడు. అనుకోకుండా ఇది గట్టిగా దెబ్బ తగలటం వలన ఈరోజు తన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు. చూద్దాం మహాసేన్ గారు దీని గురించి మరి ఏమి తెలియజేయదలిచారు.
పార్లమెంటు అసెంబ్లీ ఇలా ఇళ్ళలోకి వెళ్ళి అన్నదమ్ముల మధ్య గొడవ, తండ్రి కొడుకుల మధ్య గొడవలో పార్లమెంట్ అసెంబ్లీ బుర్రెడుతుందా? లేదా సెకండరీ వచ్చి జ్యుడిషియరీ, ఆ కోర్టులు ఏవైతే ఉన్నాయో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కార్లు వెళ్తున్నాడు అనుకోండి, ఎవరైనా తండ్రి కొడుకు గొడవ పడుతున్నారు అనుకో, అర్జెంట్ కార్ ఆఫీస్ వెళ్ళిపోయి వాళ్ళిద్దరున్నారే నేను శిక్షించేస్తాను రా, నేను ఇలా చేస్తాను అని ఇన్వాల్వ్ అవుతాడా? ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతాడైనా? వీళ్ళు ప్రాపర్ గా పోలీస్ కేసు పెట్టాలి, పోలీస్ కేసు కోర్టుకి వెళ్ళాలి, అప్పుడు వాద ప్రతివాదాలు విన్న తర్వాత అప్పుడు జ్యుడిషియరీ యాక్షన్ తీసుకుంటారు. ఫ్యామిలీ గొడవలో కూడా ఇక ఎగ్జిక్యూటివ్ అనుకుంటే మన ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఇలా ఫ్యామిలీ గొడవలోకి ఇన్వాల్వ్ అవుతారా?
వాళ్ళు ఎవరు ఆ మూడు ఎస్టేట్లు ఇన్వాల్వ్ ఉన్నప్పుడు ఫోర్త్ ఎస్టేట్ మాత్రం ఎందుకు ఇలాంటి ఫ్యామిలీ గొడవలకు దూరుతుంది? అక్కడ ఏం జరిగిందండి? వాస్తవం ఏం జరిగింది ఇంతకీ? ఇప్పుడు మనం బ్రీఫ్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మోహన్ బాబు గారికి ఇద్దరు కొడుకులు, కూతురు. ఎప్పుడు మనం ఎప్పుడు చూసినా సరే ఆ ఫ్యామిలీని చాలా మంది ట్రోల్ చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడు చేయలేదు, కానీ ఎప్పుడు ట్రోల్ చేస్తారు. ఎందుకు ట్రోల్ చేస్తారు? వాళ్ళందరూ కమిట్మెంట్ తో ఉంటారు. విష్ణు మాటలో చూడండి, మా నాన్న కన్నా గొప్పడా, మా నాన్న గొప్పడా అంటాడు. అదే మోహన్ బాబు గారి మాటలో, మా విష్ణు కన్నా గొప్ప యాక్టరా, మా విష్ణు ఇలాగా, మా మనోజ్ అలాగా, మా లక్ష్మీ ప్రసన్న ఇలాగా. లక్ష్మీ ప్రసన్న కదా ఆడి పేరు, ఏం పేరండి? లక్ష్మీ ప్రసన్న, మంచు లక్ష్మి. మా లక్ష్మి ఇలాగానే ఆయనేమో వీళ్ళకి సపోర్ట్ ఎత్తుంటాడు, వీళ్ళేమో ఆయన సపోర్ట్. అంటే ఒక మంచి కమిట్మెంట్ కలిగిన ఫ్యామిలీ అది. ఒకరంటే ఒకరికి ఎంతో అభిప్రాయం, ఏది ప్రేమాభిమానాలు కలిగిన కుటుంబం అది. అలాంటి కుటుంబంలో సడన్ గా మనోజ్ గారు తల్లిదండ్రులకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు. మేము చెప్పిన అమ్మాయి నువ్వు చేసుకోకుండా నీకు ఇష్టం, మాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావు కాబట్టి నువ్వు మా ఇంట్లో రాగరైనా ఏదో కోపంలో మాట అన్నాడు. ఓ మాట అంటే మనోజ్కి, మా నాన్న నన్ను ఎందుకు ఆపుతాడు, మా నాన్న ఆపినా కుదరదు, నేను వెళ్ళి గేట్ దోసుకున్నాను ఇంట్లో పోతానని గొడవకు వచ్చాడు. రావద్దని చెప్పే హక్కు మోహన్ బాబు గారికి ఉంది.
ఉంటుందా?
మా నాన్న రావద్దని నేను వెళ్తానని చెప్పే హక్కు మనోజ్కి ఉంది. అక్కడ రాకుంటే సరిపోయింది అది. కానీ దాంట్లోకి మనం మైకులు అట్టుకుని కెమెరాలు అట్టుకుని వెళ్ళిపోకూడదు. మైకులు కెమెరాలు అట్టుకుని వెళ్ళిపోతే ఏమవుతుంది? చూసే నాలాంటోడికి ఓకే మోహన్ బాబు గారికి ఏమాత్రం ఈ TV9 వారు ఏ ఫోన్ చేశారేమో, నువ్వు మర్యాదగా మాకు ఇలా చేయకపోతే, మాకు ఎంత ఇవ్వకపోతే మేము వచ్చి నీ ఫ్యామిలీని మేము రచ్చరచ్చ చేస్తామని అన్నారేమో, దానికి ఆయన ఒప్పుకోలేదేమో, అందుకని బ్లాక్ మెయిల్ చేయడానికి వెళ్ళాడేమో అనుకుంటాను. ఎందుకు అనుకుంటానంటే నేను కూడా ఒక బాధితుడిని TV9కి. ఏమైనా నీకు అలా బుద్ధి జ్ఞానం ఉంది. ఇదే ఎవరో లోకేష్ గారి మీద ప్రోగ్రామ్ చేశారు. అప్పుడు జగన్ గారికి ఫుల్ సపోర్ట్ ఉండేవారు TV9 వాళ్ళు. లోకేష్ గారి మీద ప్రోగ్రామ్ చేస్తే నేను తిరిగి ఆ ప్రోగ్రామ్కి కౌంటర్ గా ఏటో బాబు ఇలాంటి పనులు ఎలా చేస్తారంటే కొన్ని ఆధారాలు బయట పెట్టారు. బయట పెడితే ఇక్కడ ఒక 2 కేసులు. ఆవిడెవరండి? శ్రీవల్లి. శ్రీవల్లినా నాగవల్లి? ఏ వల్లి అంటే ఏ గొడవ వస్తుంది, అలా గొడవ. అలాగనే కేసు పెట్టింది అమ్మాయి నా మీద. నాగవల్లి ఒక కేసు, ఇక్కడ ఆ TV9 MD ఎవడో ఉన్నాడట, ఆడో కేసు. హైదరాబాద్ లో రజనీకాంత్ ఒక కేసు, రజనీకాంత్ వాడు ఇంకోటి ఎవడో ఆడో కేసు. ఇక్కడ రెండు అక్కడ రెండు కేసులు పెట్టారు నా మీద. నన్ను బ్లాక్మెయిల్ చేశారు. నేను ఈ రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రంలో తలదాచుకునే పరిస్థితి క్రియేట్ చేశాను. పోనీ ఆ TV9కి ఏంటో పని? TV9 పద్ధతులా? కానీ బాబా దాడికి గురైన అతను మాత్రం అమాయకుడే, అతను ఒక ఉద్యోగస్తుడు. ఈసారి TV9లో నేను ఒకటే చెప్తున్నాను సలహా, మీరు మీ స్టాఫ్ అందరికీ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు అలాగే హెల్మెట్లు కూడా ప్రొవైడ్ చేయండి. ఎందుకంటే మీరు చెప్పే పనికి మళ్ళీ పనులు చేయడానికి వెళ్తారు కదా వాళ్ళు, ఇలాంటి దాడులు గురైనప్పుడు రక్షణ ఉంటాయి. నిజంగా ఆ లోపలికి మీకు ఎగ్జాంపుల్ చెప్తానండి, ఎగ్జాంపుల్ కదా ఆధారం చూపుతాను రండి. ఇందులో ఆయన అటాక్ చేసింది వీడియో ఉంది చూడండి.
ఏం చెప్పాలరా నీకని మైక్ తీసుకుని వేసాడు ఆయన. వేసాడు. అయితే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, ఫ్యామిలీలో గొడవ వచ్చింది, కొడుకు ఏదో ఇంటి ముందుకు వచ్చి గొడవ పెడుతున్నాడు. పైగా నాన్న ఎదిరించాలంటే కొంచెం ధైర్యం కావాలి కాబట్టి మనోజ్ గారు ఏమాత్రం ఒక 4-5 పెగ్గలు వేసి ఉంటాడు. ఆ వేసిన పెగ్గల దీని మీద తిమ్మిల మీద వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు ఆ తండ్రి పరిస్థితి ఎలా ఉంటదండి? ఆ తండ్రి మామూలుగానే ఏంటి ఫ్యామిలీ పరువు ఎలా పోతుంది, ఇదేంటి నేను చెప్పిన పని చేయకుండా నచ్చని పెళ్లి చేసుకున్నదే కాకుండా మళ్ళీ ఇలాగా తిరగబడుతున్నాడు అని ఆందోళనలో ఉంటాడు. ఆయన వయసు, ఆయన ఆల్రెడీ ఆల్మోస్ట్ సీనియర్ సిటిజన్. ఆ వయసులో ఆయన ఖచ్చితంగా బీపీలు షుగర్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే ఉండుండొచ్చు, బీపీ గ్యారంటీ ఉంటుంది. ఆ కోపంలో ఉద్రేకంలో ఉన్నాడు ఆయన. ఉద్రేకంలో ఉన్న సమయంలో ఇందులో మోహన్ బాబు గారిది ఏ తప్పు లేదు, తప్పంతా TV9 4 కేసులు పడతాయి TV9 మీద. ఆ 4 కేసులు కూడా పెట్టాల్సిందిగా మోహన్ బాబు గారికి ఓ ఉచిత సలహా ఇస్తూ, మీడియా వారు కూడా చాలా మంది అంటే ఒకటి చేస్తాడని ఇంకొకటి, ఇంకోటి చేస్తాడని ఇంకొకడు వెళ్ళిపోకుండా ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ అధికార దుర్వినియోగాన్ని బారిపడితే అది అలాంటి పెద్ద పెద్ద డీల్ చేయాలి. కానీ అక్కడ ఎవరో పాపం కూర్చుని ముష్టి ఎత్తుకుంటూ ఉంటాడు, ఆడి దగ్గర మైకు. ఇంకొకటి ఎవరో బట్టలు లేకుండా నడుచుకుంటూ పోతాడు, ఆడి దగ్గర మైకు. ఎవడో తండ్రి కొడుకులు తప్పలు కూడా వాళ్ళ దగ్గర మైకు. అందరి దగ్గర మైకులు పెడితే మరి మైక్ ఇచ్చి కొట్టేవాడు మోహన్ బాబు లాంటి వాడు ఉంటాడు. మైకులు ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి ఈసారి. అయ్యా ఉంటాను sir, thank you so much. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.
ఓకే అండి, మరో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, అప్పటి వరకు సెలవు. మీ వరుణ్.